ఉమ్మడి కడప జిల్లాలో 2 జడ్పీటీసీ స్థానాలకు నేడు ఉదయం 7 గంటల నుండి ఎన్నికలు అయితే ప్రారంభమైనాయి. 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఎన్నికలు సజావుగా జరిగేదానికి ఇప్పటికే జిల్లా ఎన్నికల అధికారులు కావచ్చు, అలాగే పోలీసు సిబ్బంది కావచ్చు, పోలీసు ఉన్నతాధికారులు కావచ్చు, గట్టి భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఎక్కడ చూసినా ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. అలాగే ప్రత్యేక బలగాలను కూడా వ్యాపింపజేశారు. అలాగే ఒంటిమిట్ట నియోజకవర్గంలో దాదాపు 20 పోలింగ్ బూతులలో ఎక్కడే కానీ ఎటువంటి 30 పోలింగ్ బూతులలో ఎక్కడే కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరు పార్టీ, అలాగే tdp నేతలకు చెందిన ఇరు పార్టీ నేతలు కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. అయితే ఈ కవ్వింపు చర్యల్లో భాగంగా కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి, మరికొంతమందికి స్వల్ప గాయాలయ్యాయి, కొంతమంది మీద కేసులు కట్టించుకున్నారు, మరో కొంతమంది మీద కూడా అటెంప్ట్ మర్డర్లు కట్టించుకున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు కూడా నమోదులు చేసుకున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా పులివెందుల నియోజకవర్గంలో దాదాపు 15 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ 15 పోలింగ్ బూతులలో 5 సమస్యాత్మకమైన పోలింగ్ బూతులుగా గుర్తించినారు పోలింగ్ అధికారులు. అయితే ఈ 5 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల దగ్గర సమీపంలో అయితే ప్రత్యేక పోలీస్ బలగాలను అయితే ఏర్పాటు చేశారు. ఆ ప్రత్యేక బలగాలు పర్యవేక్షణలోనే ఈ ఎన్నికలు సజావుగా జరగాలని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు కావచ్చు, అలాగే ఎన్నికల అధికారులు కూడా నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. మరోవైపు అయితే ఈరోజు పులివెందుల నియోజకవర్గంలోనే పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో అరసవెల్లి కావచ్చు, అలాగే ఎర్రిపల్లిలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకునింది. అయితే ఈ ఉద్రిక్తతకు గల కారణాలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక మహిళా నేత వచ్చేసి నేను ఏజెంట్గా కూర్చోవాలా, 5వ బూత్లో నేను ఏజెంట్ని అని చెప్పి ఇక్కడికి వచ్చి కవ్వింపు చర్యలకు పాల్పడే విధంగా కొంచెం రెచ్చగొట్టే విధంగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత అయితే tdp నేతలను మాట్లాడినట్లయితే ఇక్కడున్న tdp నేతలు అయితే ఆరోపిస్తున్నారు. మరి ఆ ఆరోపణల నేపథ్యంలోనూ కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకునింది. ఈ వాతావరణాన్ని అరికట్టేదానికి DIG Kurnool range DIG Koya Praveen ఇక్కడ ఎర్రిపల్లికి చేరుకున్నారు. ఇక్కడ పరిస్థితులు చక్కబెట్టే విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎర్రిపల్లి సమీపంలో ఈ ఎస్పీ అశోక్ కుమార్ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేశారు. ఈ 5వ నెంబర్ పోలింగ్ బూత్ సమీపంలో ఎటువంటి ఘర్షణలు చోటు చేసుకోకుండా మరోసారి క్షుణ్ణంగా పరిశీలన చేశారు. ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ అరిసిపల్లి సమీపంలో అలాగే ఒక tdp కార్యకర్తలు కావచ్చు, tdp కార్యకర్తలు నేతలు కొంతమంది ఓటు వేసేదానికి వెళ్తుంటే వాళ్ళని అడ్డగించి వాళ్ళ కారుపై అయితే దాడి చేసినట్లయితే తెలుస్తుంది. ఆ కారు అద్దాలు ధ్వంసం చేశారు. వైసీపీ నేతలు ఇంత దారుణమైన రౌడీయిజం దుర్మార్గంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గము. ఎంతో కొన్ని సంవత్సరాల తర్వాత పులివెందుల నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుగుతుంటే వైసీపీ రౌడీలు ఈ విధంగా ప్రవర్తించడం దుర్మార్గమైన చర్య అని చెప్పి tdp నేతలు అయితే ఆరోపిస్తున్నారు. మరోవైపు అయితే ఉదయం 5:30 సమయంలో కడప ఎంపీ అవినాష్ రెడ్డిని అయితే పోలీసులు అరెస్టు చేసి కడపకు తరలించినట్లయితే తెలుస్తుంది. మరోవైపు tdp కి సంబంధించిన నేత ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అనంతరం అరెస్ట్ చేసి పులివెందుల పోలీస్ స్టేషన్కి అయితే తరలించినట్టయితే తెలుస్తుంది. అయితే ఇప్పటికే పులివెందుల నియోజకవర్గంలో దాదాపు 15 పోలింగ్ బూతుల సమీపంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, అలాగే ఇరు పార్టీలకు చెందిన నేతలు కవ్వింపు చర్యలకు పాల్పడకూడదు, కవ్వింపు చర్యలకు పాల్పడితే ఘర్షణ వాతావరణం నెలకొంటుంది, ఎన్నికలు సరిగా జరగవని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు కావచ్చు, అలాగే ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఈ అన్నిటి చర్య ఇందులో భాగంగానే ఈ చర్యలకు తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఈ కవ్వింపు చర్యలకు ఎవరే కానీ పాల్పడకూడదు అనే కోణంలోనే ఇరు పార్టీలకు చెందిన నేతల్ని ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగానే అరెస్ట్ చేసినట్టయితే తెలుస్తుంది. మరోవైపు అయితే పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సతీష్ కుమార్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేసినట్టయితే తెలుస్తుంది. ఈ ఎక్కడికక్కడ ఈ ఎన్నికలైతే జెడ్పీటీసీ ఉప ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగాలనే ఉద్దేశంతోనే ఎక్కడికక్కడ పోలీసు ఉన్నతాధికారులు అయితే కట్టడి చేసుకుంటూ ఎన్నికలు సజావుగా జరిగే విధంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే తెలుస్తుంది. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో మధు, Mega9tv, Erripalli నుండి.